జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఇంకా పాలకొల్లు వీడియోసే చూస్తున్నామండి. పాలకొల్లులో పాలకొల్లు నుంచి కొంచెం కొన్ని కిలోమీటర్స్ దూరం, ఎగ్జాక్ట్లీ ఎంతో తెలీదు, భీమ్లాపురం అని, అక్కడ మా తోటికోడలు రాధ, తను maths teacher, head mistress post వచ్చింది కానీ తను రిజెక్ట్ చేసింది ఒకసారి, కారణాలు నాకు తెలియదు, ఏదో చెప్పింది కానీ గుర్తులేదు. సో దారిలో ఈ పెద్ద పెద్ద మేడలు చూడండి, వందేళ్ల క్రితానివి, అవన్నీ క్యాప్చర్ చేసాం అనమాట. ఆ మేడలు చూస్తే వాళ్ళు ఎంత అదృష్టవంతులు అందులో ఉంటున్నారు అనిపించింది. అంటే ఇప్పుడు కట్టుకున్న అవి వేరండి, ఆ పూర్వకాలానివి వేరు, అది ఇప్పుడు రమ్మన్నా రాదు. ఇగో ఈ వంతెన ఒకటి ఎన్నో సంవత్సరాల క్రితందిట, అప్పుడు కట్టినవి కాబట్టి ఇంత స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఇంకా శంకుస్థాపన అయ్యే లోపలే కూలిపోతున్నాయి, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇది తన స్కూల్కి వెళ్ళి తన్ని పికప్ చేయడానికి మా మరిది గారు వాళ్ళు వెళ్తుంటే నేను కూడా వెళ్ళాను. ఎందుకంటే ఇవన్నీ చూడడం కోసమే స్పెషల్గా. అది బాగా చిన్న చిన్న పల్లెటూర్లు కదా, ఇంకా బాగుంటాయని. ఇగో ఇది మా తోటికోడలు పనిచేసే స్కూలు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, శ్రీ చల్లా లక్ష్మీనారాయణ శర్మ, పశ్చిమ గోదావరి జిల్లా, అది ఏదో మండలం గుర్తులేదు ఇప్పుడు నాకు, భీములాపురం. ఈ స్కూల్ బిల్డింగ్స్ అన్నమాట. లోపలికి వెళ్ళడం ఎందుకులే, పిల్లలు డిస్టర్బ్ అవుతారు అని చెప్పి నేను గేట్లోంచే ఎక్కువ తీయడానికి ట్రై చేశాను. జిల్లా పరిషత్ స్కూల్ ఇది. వీటికి కూడా చూడండి ఎంత గార్డెన్ అవి, పెద్ద ప్లేస్ ఉంది, సైకిల్స్ అవి పార్క్ చేసుకోవడానికి షెడ్స్, స్కూల్ ఆవరణ కూడా చాలా పెద్దది ఉంది, ఇప్పట్లాగా మన సిటీస్లో స్కూల్స్ లాగా కాకుండా. అందుకని స్పెషల్గా షేర్ చేస్తున్నాను అనమాట. సరే ఇంకొంచెం ముందుకు కూడా వెళ్ళి తీద్దాంలే అని మళ్ళీ అనిపించింది. అంటే రెగ్యులర్ స్కూల్ అయిపోయింది, తిను ఎక్స్ట్రా క్లాస్ తీసుకుంది, పిల్లలకు పరీక్షలు వస్తున్నాయని, అందువల్ల తన క్లాస్ పిల్లలే ఉంటారులే పర్వాలేదు అని చెప్పి కొంచెం ముందుకెళ్ళి కూడా వీడియో తీశాను. అప్పటికే అదిగో ఆ పిల్లలు చూసారా వెనక్కి వెళ్ళిపోతున్నారు ఆడపిల్లలు, వద్దాంటి వద్దాంటి అని. సో వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఇలా కొంచెం తీశాను, మీ అందరూ కూడా చూస్తారని. సరే అక్కడికి వెళ్ళేటప్పుడే దారిలో మాకు ఈ అమృత ఏజెన్సీస్ అన్నది బెల్లం తయారీ చేసేది కనబడింది. ఇప్పుడు డిసెంబర్ నెలలో సాధారణంగా చెరుకు పంట కోసి చెరుకు బెల్లం చేస్తూ ఉంటారనమాట. సో అదే అయి ఉంటుంది, వీడియో తీసుకుందామని వెళ్ళాము. ఈ కొబ్బరి అన్నీ ఎండబెట్టారు చూసారా, వాళ్ళకి అది చెరుకు ఉడకబెట్టడానికి కావాల్సి ఉంటుంది అనమాట. అందుకని అలా ఎండబెట్టుకున్నారు. ఇగో తినే మా తోటికోడలు రాధ, నా తర్వాత అమ్మాయి అనమాట. ఇదిగో ఇక్కడ బ్రౌన్ షుగర్ ఉంది చూసారా మీరు. బ్రౌన్ షుగర్ అంటే డ్రగ్స్లో వాడేది కాదండి, మనం తినడానికే ఈ మధ్య వైట్ కాకుండా బ్రౌన్ వాడమని చెప్తున్నారు, చాలామంది ఆల్రెడీ వాడుతున్నారు కూడా కదా. ఈ పక్క బస్తాల్లో ఉన్నది పంచదార అండి. ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ బెల్లం ఇక్కడ దొరుకుతుంది. ఇలాంటిది దొరుకుతుందని ఇలా తయారు చేస్తారని నాకు కూడా తెలియదు. చెరుకు బెల్లానివే నేను చాలా చూశాను ఇదివరకు. సాయంత్రం అప్పుడు వీళ్ళు చేయరట, morning seven to twelve o'clock వరకే బెల్లం వండుతారట.
మేము అది వీడియో తీద్దామని వెళ్ళాం, కానీ ఇప్పుడు చేయమమ్మా, పొద్దున్నప్పుడు రండి మీరు, పొద్దున్నప్పుడు వస్తే ఇవన్నీ మీరు వీడియో తీసుకోవచ్చు అని చెప్పారు. సో నెక్స్ట్ డే మళ్ళీ వెళ్తామో వెళ్ళమో తెలియదు కదా అని నాకు వీలైనవి వీడియోస్ కింద తీశాను. ఇది అదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట ఆ కుర్రాడు. నెక్స్ట్ మళ్ళీ మనం వెళ్ళగలిగాము నెక్స్ట్ డే నాడు. మళ్ళీ తన్ని దింపడానికి వెళ్తుంటే నేను పొద్దున్నే లేచి రెడీ అయిపోయి వెళ్ళిపోయాను. తను సెవెన్ థర్టీకి అలా వెళ్ళిపోతుంది స్కూల్కి, నేను కూడా వెళ్ళిపోయాను అనమాట. ఇదిగో అప్పటికి మంచి దీనిలో ఉంది, వాళ్ళు ఉడకపెడుతున్నారు. ఇది ఉడికిన తర్వాత ఇందులో పోస్తారు, పోసి ఆరబెడుతూ ఉంటారనమాట. సో ఎలా ఇది పంచదారతో చేస్తున్న బెల్లం, ఇదేంటి అని నాకు డౌట్ వచ్చింది. కొంచెం అర్థం అవడానికి కూడా నిజానికి టైం పట్టింది. ఎందుకంటే బెల్లం చేస్తారు, బెల్లం తర్వాత పంచదార వస్తుంది అన్నది తెలుసు, కానీ ఇలా పంచదార నుంచి మళ్ళీ బెల్లం చేస్తారు అన్నది నాకు తెలియదు అనమాట. ఇవి కూడా చాలామంది వాడతారట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పంచదార ఉడకబెడతారండి, ఎన్ని కిలోసో తీసుకుని. ఇగో ఇక్కడ ఉడుకుతుంది. ఆ కొబ్బరివి ఇందాక చెప్పాను కదా, అవన్నీ ఇది వండడానికి ఉపయోగిస్తారనమాట. ఇంకా కలప కొనక్కర్లేదు. సో ఇది ఎన్ని డిగ్రీల్లోనో వాళ్ళకి తెలుస్తుంది, దాని ప్రకారం వాళ్ళు ఉడకపెట్టుకుంటారు ఎంతవరకు ఉడకాలన్నది. ఆ తర్వాత ఇందాక కొంచెం బెల్లం చూపించాను కదా, అది కలుపుతారట. అది కలిపింది ఒక కన్సిస్టెన్సీ ఇలా దగ్గి పడ్డ తర్వాత ఇలా వేస్తారు. ఇగో ఇలా గడ్డ కట్టింది చూసారా, ఇవి ఆల్రెడీ పైన ఫ్యాన్లు తిరుగుతున్నాయి అన్నమాట. ఇందాక ఒక మనిషి కలుపుతున్నాడు కదా, అది ఆరడానికి అనమాట అండి. అలా మా ఎదురుగానే మేము చూస్తుండగానే పలచగా ఉన్నది కాస్త అలా దగ్గర పడి దగ్గర పడి గట్టిపడడం స్టార్ట్ అయిందనమాట. సో వాటిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా ముక్కలు లాగా మార్క్ చేసి పెడుతున్నారు. మనం మైసూర్ పాకం చేస్తే ఎలా మార్క్ చేస్తామో అలాగా. సరే వాళ్ళ దగ్గర చూసాం కదా అని అని ఇంటికి వెళ్ళి ఆలోచించుకుని నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చినప్పుడు ఈ బెల్లంది పంచదార కొనుక్కోవాలని వచ్చాను. ముందు రోజు అంత ఉన్నది, నెక్స్ట్ డేకి వన్ కేజీ ఉంది, అప్పుడే ఎక్స్పోర్ట్ వెళ్ళిపోయిందట. నిన్న మీరు అడిగితే మీరు ఎంత అంటే అంత ఇచ్చి ఉండేవాడిని మేడం, ఇప్పుడైతే నా దగ్గర ఒక ప్యాకెటే ఉంది తీసుకెళ్ళండి అని చెప్పి ఇచ్చాడు. అదే అఫ్ కోర్స్ రేట్కే ఇది వన్ కిలో సిక్స్టీ రూపీస్ అనమాట. ఈ అమృత వాళ్ళది అక్కడంతా చాలా ఫేమస్ అనమాట. ఈ అమృత ఏజెన్సీస్వే ఎక్కువ దొరుకుతుంటాయి. సరే ఒకసారి ట్రై చేద్దాం మనం కూడాను అని చెప్పి తీసుకొచ్చాను. ఇంకా వాడలేదు, ఈరోజు కూడా మామూలు షుగరే అలవాటు కొద్దీ వేసేసుకున్నాం. ఇదన్నమాట షుగర్ది. ముందు రోజు తన్ని పికప్ చేయడానికి వెళ్ళామని చెప్పాను కదండి. ఆ రోజు మేము చూసింది ఏంటంటే దారిలో ఒక ఊర్లో సంత జరుగుతుంది. ఆ సంత భలే డిఫరెంట్గా ఉందన్నమాట. మన సిటీస్లో అయితే ఉత్తి కాయగూరలు అమ్ముతారు కదా, అక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు చూస్తారని అది వీడియో షూట్ చేసి పెట్టుకున్నాము. మళ్ళీ ఒకసారి ఈ ఇళ్ళు, ఈ కొబ్బరి చెట్లు, అరటి చెట్లు అన్నీ చూస్తారని నాకు చాలా పిచ్చి, అందుకని మీ అందరికీ నచ్చుతుంది అన్నట్టు మాటి మాటికి తీస్తున్నా. ఇదిగో అండి ఇవన్నీ అమ్ముతున్నారు, తినే వస్తువులన్నీ, స్వీట్లు హాట్లు అన్నీ ఉన్నాయి అక్కడ చూసారా. అది కాక ఇగో మొక్కజొన్న పొత్తులు ఓ పక్కన కాలుస్తున్నారు, ఓ పక్కనేమో అమ్ముతున్నారు.
ఇంకా ఓ పక్కన అది అంతా ఉంది ఫిష్ అన్నీ, అవన్నీ నేను తీయలేదు. ఇదిగో ఇవన్నీ మళ్ళీ ఈటబుల్స్ది మళ్ళీ ఇంకోటి వచ్చింది పెద్దది, మిరపకాయ బజ్జీలు ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి. ఇవన్నీ కాకుండా ఇంకా కొంతమంది అక్కడ బజ్జీలు వేస్తున్నారు. ఇదిగో ఫ్రూట్ షాపు. ఇక్కడ ఇతను బట్టలు ఇవన్నీ ఏవేవో అమ్ముతున్నాడు. కొంతమంది ఆ సంతలోనే కొనుక్కుంటారు కదా. ఇదిగో పికిల్స్ ఒక అతను పెట్టాడు. మళ్ళీ ఫ్రూట్స్ బండి మీదే అమ్ముతున్నారు చూసారా. ఇప్పుడు అంతా కమలాపళ్ళు సీజన్ కదా, వాళ్ళు బండి పెట్టి దాంట్లోనే అమ్ముతున్నారు. ఇలా చాలా రకాలే ఉన్నాయి. కానీ నాకు అన్నిటికన్నా నచ్చింది ఇదిగో మీరు ఇప్పుడు చూడబోతున్నది ఇది. చిన్న చిన్న కోడి పిల్లలకి రంగులు వేసి అమ్ముతున్నారు. అన్నీ తీసేసుకోవాలనిపించింది నాకైతే, అంత క్యూటీ పైలా ఉన్నాయి అవి. సరే అక్కడి నుంచి ఇంక మళ్ళీ పాలకొల్లు ఊర్లోకి వచ్చిన తర్వాత మొన్నే సుబ్రహ్మణ్య షష్ఠి అయింది కదండి గోదావరి జిల్లాలో, దాన్ని సుబ్బారాయుడు షష్ఠి అంటారు. చాలా హై లెవెల్లో చేస్తారు చూడండి, ఇవన్నీ లైటింగ్ అంతా పెట్టి ఎంత ఇదిగా చేశారో. అలాగే అక్కడ ఏదో ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందిట, ఆయనకు కూడా మొన్న అయింది కదా హనుమద్ వ్రతం, సో ఆ దానికి కూడా బాగా లైటింగ్స్ అవన్నీ పెట్టారనమాట. ఇదిగో చూడండి గుడి ఎంత పెద్దది ఉందో. మేము కొంచెం స్లో చేసి కారు తీసుకెళ్తున్నారు సో that మేము వీడియో క్యాప్చర్ చేయగలుగుతామని. ఇక్కడ శివుడు ఉన్నట్టు చూసారా ఎంత బాగున్నాడో. కొంచెం పైకేమో హనుమంతుడు ఉంటాడు, కొంచెం ఒక కన్ను అలా పైకి వేయండి మీకు హనుమంతుడు కనిపిస్తాడు. లైటింగ్ అంటే ఇంకా అక్కడ అవైలబిలిటీ బట్టే తీసామండి. అదిగో చూసారా పైన పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ కూడాను. దానికోసం అన్నమాట ఈ రోడ్లంతా కూడా ఇంత మంచిగా లైటింగ్ అది చేసి అరేంజ్ చేశారు. చాలా చాలా బాగుంది చూడడానికి. ఏదో మన ఇంట్లో పెళ్లిలో మనం నడుస్తున్న తిరుగుతున్నామా అన్న ఫీలింగ్ వచ్చింది. సో ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.